పిఎంసి ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు గౌరీ నాయుడు. నేను యోగాలో ఎంఎస్సి యోగా చేయడం జరిగింది. అదేవిధంగా national wide best teacher yoga award కూడా అందుకోవడం జరిగింది. ఈరోజు మనం చెప్పుకోయే టాపిక్ వచ్చి నెక్ పెయిన్, దీర్ఘకాలికమైనటువంటి నెక్ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారి కోసం ఈరోజు మనం కొన్ని ఒక ఫైవ్ బెస్ట్ యోగాసనాస్ ద్వారా దాన్ని ఏ విధంగా క్యూర్ చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి ముందు ఈ యొక్క నెక్ పెయిన్ అనేది ఏ విధంగా వస్తుంది, దీనికి గల కారణాలు ఏంటో మనం తెలుసుకుందాం. ముందుగా ఎక్కువగా ఏమవుతుందని అంటే పడుకునేటప్పుడు మనం నిద్రపోయే సమయంలో సరైనటువంటి బాడీ పోస్చర్ అనేది కరెక్ట్గా లేకపోవడం వల్ల ఈ యొక్క సమస్యలు అనేవి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఆడవారిలో అయితే ఎక్కువ నగలు, వెయిట్ ఉన్నటువంటి ఈ యొక్క అలంకరణ వల్ల కూడా ఆ యొక్క నెక్ పెయిన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఎక్కువ సమయం ఒకే ప్లేస్లో కూర్చొని ఇలా కంప్యూటర్ వర్క్స్ కానీ ఇలాంటి వర్క్స్ చేయడం వల్ల ఎలాంటి మూమెంట్స్ కదలిక లేకుండా ఉండడం వల్ల మన నెక్కలో ఈ యొక్క స్మూత్ మజిల్స్ అనేవి పట్టడం కానివ్వండి, అదేవిధంగా దీర్ఘకాలికమైనటువంటి సమస్యలకు గల కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని మనం ఏ విధంగా ఉపశమనం చేసుకోవచ్చు త్రూ యోగా అనేది మన ఈరోజు మన టాపిక్. ముందుగా ఈ యొక్క సమస్యతో బాధపడుతున్న వారు ఎక్కువగా ఏంటంటే మనం హాస్పిటల్లో చూపించుకోవడం, లేదంటే దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానివ్వండి, ఎక్స్రేలు కానీ, ఈ విధంగా మనం చాలా టైం వేస్ట్ చేస్తూ ఆ యొక్క పెయిన్ని మరికొద్దిగా మనం ఎక్కువ చేసుకుంటున్నాం అంట మన తెలియక. సో ఎలాంటి ఖర్చు లేకున్నటువంటి మన యొక్క ఇంట్లోనే మనం చేసినటువంటి కొన్ని ఎక్సర్సైజ్ ద్వారా, ఆసనాస్ ద్వారా మనం ఈ యొక్క నెక్ పెయిన్ని దీర్ఘకాలికంగా మనం దీన్ని శాశ్వతంగా దీన్ని మనం రెడ్యూస్ చేసుకోవడానికి గల ఎక్సర్సైజ్ని ఈరోజు నేను చెప్పబోతున్నా. ముందుగా స్థిర సుఖ ఆసన. ఈ ఎక్సర్సైజ్ చేసే ముందు మనం ఒక చైర్లో కానివ్వండి, లేదంటే ఇలా ఒక వజ్రాసనంలో కానివ్వండి, చూడండి పద్మాసనంలో కానివ్వండి, అర్ధ పద్మాసన, ఇవన్నీ స్థిర సుఖ ఆసన. ఏ చేసినా కూడా మనం ఎలాంటి కదలిక లేకుండా స్థిరంగా కూర్చొని ఈ యొక్క ఎక్సర్సైజ్ని చేసుకోవడం అనేది జరుగుతుంది. లేదు అంటే మీరు స్టాండింగ్లో కూడా ఈ యొక్క ఎక్సర్సైజ్ని మీరు చేసుకోవచ్చు. ముందుగా మనం చూడండి, ఈ ఎక్సర్సైజ్ చేసే ముందు కొన్ని ముఖ్యమైనటువంటి స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేద్దాం లైట్గా వార్మప్ టైప్లో. గమనించండి, మీ కుడి చేతితో మీ యొక్క తలని ఎడమ వైపు పట్టుకొని మీ కుడి చేతి వైపు నెమ్మదిగా స్ట్రెచ్ చేయండి.
ఎక్కువ ప్రెషర్ పెట్టద్దు, ఎందుకంటే ఈ యొక్క నర్వ్స్ కానివ్వండి, ఈ మజిల్స్ అనేవి కూడా చాలా సున్నితంగా ఉంటాయి. సో ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేసి నెమ్మదిగా దాన్ని విడిచిపెట్టండి. అదేవిధంగా మీ యొక్క ఎడమ చేతి వైపు నెమ్మదిగా బ్రీత్ ఇన్ చేసుకొని బ్రీత్ అవుట్ చేస్తూ మీ యొక్క నెక్ని మీ ఎడమ చేతి వైపు బెండ్ చేస్తూ ఉండాలి ఇలా. అదేవిధంగా మీ యొక్క ఫింగర్స్ని ఇంటర్లాక్ చేసి మీ యొక్క తల వెనుక భాగాన్ని పెట్టి ఇలానే ముందుకి శ్వాస వదులుతూ ముందుకు స్ట్రెచ్ చేయండి. వెనుక ఉన్నటువంటి మెడ నరాలన్నీ కూడా స్ట్రెచ్ అవుతూ ఉంటే గమనిస్తూ ఉన్నాను. యా, నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మీ రెండు యొక్క బటన్ వేలును ఈ యొక్క చిన్ కింద పెట్టి పైకి రేజ్ చేస్తూ ఉండండి. స్లోగా శ్వాస వదులుతూ మీరు నార్మల్ పొజిషన్లోకి రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఫస్ట్ ఎక్సర్సైజ్ చూడండి, నెక్ ఫ్రంట్ ఆఫ్ రొటేషన్. దీన్ని మనం నెక్ ఫ్రంట్ ఆఫ్ రొటేషన్ అంటాం. కంప్లీట్గా మీ చిన్ అనేది మీ కాలర్ బోన్కి టచ్ అవుతూ ఉండాలి. మీ వెన్నెముక అనేది నిటారుగా ఉండాలన్నమాట. ఉన్న తర్వాత చూడండి, రైట్ నుండి లెఫ్ట్కి ఇలా రోల్ చేస్తూ శ్వాస తీసుకోవాలి. శ్వాస వదులుతూ మళ్ళీ లెఫ్ట్ నుండి రైట్కు, కుడి నుండి ఎడమ వైపు, ఎడమ నుండి కుడివైపు, ఇలా ఒక పది నుండి ఇరవై సార్లు మనం దీన్ని రొటేట్ చేసుకోవచ్చు. మరొక ten times. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. నెమ్మదిగా మీ యొక్క నెక్ని సెంటర్కి తీసుకొచ్చి శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి రండి. శ్వాస వదులుతూ మీ యొక్క ఐస్ను ఓపెన్ చేయండి. అదేవిధంగా బ్యాక్ ఆఫ్, సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చి back off, neck back off rotation చూడండి. కంప్లీట్గా మీ యొక్క చిన్ని పైకి రేజ్ చేయండి, పైకి చూస్తూ ఉండాలి కంప్లీట్గా. చూడండి, బ్రీత్ ఇన్ చేస్తూ బ్రీత్ అవుట్. మీ యొక్క హియర్స్ అనేవి షోల్డర్కి టచ్ అయ్యేటట్లు రొటేట్ చేస్తూ ఉండాలి. ఇలా ఇలా టెన్ టు ట్వంటీ శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ ఉండాలి. ఇలా నెమ్మదిగా నెక్ని ముందుకు తీసుకురండి. యా, మన థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చి side bending, neck side to side bending. చూడండి, నెమ్మదిగా శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ మీ యొక్క కుడి చేతి వైపు మీ యొక్క నెక్ని బెండ్ చేయాలి. మీ యొక్క చెవి అనేది మీ యొక్క కుడి చేతు షోల్డర్ భుజానికి ఆనేటట్లు బెండ్ చేయాలి. ఈ సమయంలో ఎడమ వైపు ఉన్నటువంటి మజిల్స్ అన్నీ కూడా స్ట్రెచ్ అవుతూ ఉంటే దాన్ని గమనిస్తూ ఉండాలి. శ్వాస తీసుకొని మళ్ళీ శ్వాస విడిచిపెట్టాలి. ఇలా కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. ఇలా టెన్ టు ట్వంటీ టైమ్స్ చేస్తూ ఉండాలి. Six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Fourth exercise వచ్చి neck side to side twist. నెమ్మదిగా శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ మీ యొక్క చిన్ని ఎడమవైపు షోల్డర్కి క్లోజ్గా తీసుకు దగ్గరగా తీసుకురావాలి. కంప్లీట్గా శ్వాసను విడిచిపెట్టండి. మళ్ళీ శ్వాస తీసుకొని శ్వాసను విడిచిపెడుతూ మీ యొక్క కుడి చేతి వైపు కుడి భుజానికి దగ్గరగా మీ యొక్క చిన్ని తీసుకురావాలి. ఇలా ఇది కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. చేసేటప్పుడు మీ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ మీ నెక్ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క మజిల్ను, స్టెర్నోమస్టాయిడ్ మజిల్స్, ఆ యొక్క నర్వ్స్ని గమనిస్తూ మీరు ఈ మూమెంట్ చేసినట్లయితే అక్కడ జరుగుతున్నటువంటి మార్పులను మీరు గమనించవచ్చు. ఇలా టెన్ టు ట్వంటీ టైమ్స్. యా, ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే మన యొక్క మెడ నరాలన్నీ కూడా, మజిల్స్ అన్నీ కూడా, కండరాలన్నీ కూడా మనం టవాల్ని ఏ విధంగా అయితే పిండుతామో ఆ విధంగా ట్విస్ట్ చేయబడుతూ ఉంటాయి అన్నమాట. Next exercise neck up and down. చూడండి, డౌన్ చేసేటప్పుడు కంప్లీట్గా మీ చిన్ అనేది కాలర్ బోన్కి టచ్ అవ్వాలి. కంప్లీట్గా శ్వాసను వదులుతూ బెండ్ చేయండి. నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ మీ యొక్క చిన్ని పైకి రేజ్ చేయండి. మళ్ళీ శ్వాసని నెమ్మదిగా విడిచిపెడుతూ మీ యొక్క చిన్ని డౌన్ చేయండి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ హెడ్ పైకి రేజ్ చేయాలి. ఇలా ten to twenty times. Neck up and down.
six,
seven,
eight,
nine,
ten,
eleven,
twelve,
thirteen,
fourteen,
fifteen,
sixteen,
seventeen,
eighteen,
nineteen,
twenty.
Relax. ఇది చేసేటప్పుడు ఏం చేయాలంటే నెక్ని పైకి తీసుకెళ్ళేటప్పుడు శ్వాస తీసుకోవాలి, నెక్ను కిందికి తీసుకొచ్చేటప్పుడు శ్వాస వదులుతూ ఈ యొక్క మూమెంట్ అనేది మీరు టెన్ టు ట్వంటీ టైమ్స్ కంటిన్యూస్గా చేసినట్లయితే మీకు ఈ యొక్క నెక్ జాయింట్ అనేది ఫ్రీ మొబిలైజేషన్, అంటే ఎలాంటి ఆటంకం లేకుండా అది ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది. అట్ the same time మనకి ఏంటంటే ఆ నెక్ జాయింట్ దగ్గర ఉన్నటువంటి టెండాన్స్ కానివ్వండి, లిగమెంట్స్ కానివ్వండి మంచి ఫ్లెక్సిబుల్గా తయారయ్యి మన యొక్క నెక్ కదలికలకు ఎక్కువ ఉపయోగపడుతున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి చూడండి, నెక్ని డయాగ్నల్గా తీసుకువెళ్ళాలి సైడ్స్. చూడండి,
శ్వాస తీసుకొని డయాగ్నల్గా స్ట్రెచ్ చేయండి.
శ్వాస వదులుతూ మళ్ళీ నెక్ని సెంటర్కి తీసుకురండి. మళ్ళీ ఈ యొక్క సెంటర్ పొజిషన్ నుండి శ్వాస తీసుకుంటూ మీ రైట్ సైడ్కి డయాగ్నల్గా రైజ్ చేయాలి. ఈ నెక్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు చాలా నెమ్మదిగా చేస్తూ ఉండాలి. ఆ నెక్లో జరుగుతున్నటువంటి ఆ యొక్క కదలికలను, ఆ యొక్క స్ట్రెచెస్ని గమనిస్తూ ఉండండి. ఇలా ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ చేయాలన్నమాట. ఇవి ఈ యొక్క సిక్స్ ఎక్సర్సైజ్ కానీ మీరు రెగ్యులర్గా చేసినట్లయితే మీలో ఎలాంటి నెక్ పెయిన్స్ కూడా రాకుండా మనం నివారించవచ్చును. మెడ కండరాలన్నీ కూడా స్ట్రెంథింగ్ చేసుకునేటట్లయితే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ జరిగినా సరే ఆ యొక్క నెక్ పెయిన్ అనేది కొద్ది రోజుల్లో మనం దాని నుండి ఉపశమనాన్ని పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా పడుకునేటప్పుడు కూడా మనం ఏంటంటే ఎక్కువ మరీ అంత స్పాంజ్ టైప్లో కాకుండా నార్మల్ బెడ్స్ కానివ్వండి ఇలాంటివన్నీ యూజ్ చేసినట్లయితే మనం కొంత ఉపశమనాన్ని నెక్ పెయిన్ నుండి పొందవచ్చును. ఎక్కువ పెయిన్ వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఒక టేబుల్ లాంటిది కానీ లేదంటే ఒక ఫ్లోర్ పైన కానీ ఈ విధంగా ఎలాంటి పిల్లో కూడా పెట్టుకోవద్దు. మళ్ళీ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎలాంటి కదలికలు లేకుండా అవి ఆ కదలికలన్నింటినీ కూడా బంధించేస్తుంటాయి. బంధించడం వల్ల ఏమవుతుందండి, మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే అది పట్టేసినట్లు ఓవర్ స్ట్రెచ్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా చాలా స్మూత్ కండరాలు అనమాట, చాలా సున్నితమైనటువంటి కండరాలు. ఈ యొక్క నెక్లో ఉన్నటువంటి కండరాలన్నీ కూడా చాలా సున్నితంగా ఉన్నటువంటి కండరాలు కనుక మనం వీటిని ఎలాంటి మూమెంట్ చేసినా, ఎలాంటి కదలిక చేసినా అప్పుడు కూడా చాలా శ్రద్ధతో ఎక్సర్సైజ్ చేసేటప్పుడు వాటిపైన కాన్సన్ట్రేషన్ చేస్తూ మనం యొక్క ఈ యొక్క ఎక్సర్సైజ్లు అన్నీ కూడా చేస్తూ ఉండాలి. వాటితో పాటుగా ఈ యొక్క యోగిక్ బ్రీతింగ్, మనం ఏదైతే మూమెంట్ చేస్తున్నామో మనం తీసుకున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలను ఆ యొక్క మూమెంట్స్ జోడిస్తూ చేసినట్లయితే మనం ఆ యొక్క మూమెంట్స్ పైన ఏకాగ్రతతో మన యొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని ఎటు డైవర్ట్ కాకుండా మనం చేసినటువంటి మూమెంట్ పైన కేంద్రీకరించినట్లయితే ఆ యొక్క అనుభూతిని మనం పొందడం జరుగుతుంది. గత రెండు సంవత్సరాలని చూసినట్లయితే ఈవెన్ విద్యార్థులు కూడా చాలా టైము కెమెరాస్ ముందు ఆన్లైన్ క్లాసుల వల్ల ఎలాంటి చూడండి కంటిన్యూస్గా మనం ఒక ప్లేస్లో కూర్చొని వర్క్ చేసినట్లయితే మన దృష్టి మొత్తం కూడా ఆ యొక్క వర్క్ పైనే కేంద్రీకరించాలి. సో అలాంటప్పుడు అన్నెసరీ మూమెంట్స్ అనేవి మనం ఏమీ చేయడానికి ఉండదు. సో దీని ద్వారా ఏమవుతుందని అంటే ఎలాంటి కదలికలు లేకుండా గంట, రెండు గంటలు, మూడు గంటల పాటు ఒక స్క్రీన్ దగ్గర అలా ఉండాలని అంటే ఈవెన్ పిల్లలకి అయినా పెద్దలకైనా ఎవరికైనా అది కొంచెం ఇబ్బందికరమైనట్టుగా ఉంటుంది. సో తద్వారా ఏమవుతాయంటే ఈ మజిల్స్ అన్నీ కూడా స్ట్రెయిన్ అవ్వడం అనేది జరుగుతుంది. ఉపసంహరించుకోవడం కోసం ఏం చేయాలని అంటే డైలీ కాకపోయినా ఒక జస్ట్ ఒక బ్రేక్ టైంలో అయినప్పటికీ మనం ఒక టూ త్రీ మినిట్స్ ఈ యొక్క ఫ్రీ కదలికలు మనం చేసుకున్నట్లయితే నెక్కను సైడ్కి ఫ్రంట్కి ఇట్లా ట్విస్ట్ చేయడం జరిగినట్లయితే మళ్ళీ యథాస్థితికి వచ్చి మరొక గంట మనం కూర్చొని వర్క్ చేయడానికి సహకరిస్తుంది అనమాట మన యొక్క శరీరం కానివ్వండి, మన నెక్ కానివ్వండి. సో ఇది ఎవరు చేయకూడదు అంటే ఎక్కువగా ఇంజూర్డ్ ఎవరికైతే యాక్సిడెంటల్గా జరుగుతూ ఉంటాయి, పెద్ద పెద్ద ఇంజురీస్ జరుగుతూ ఉంటాయి, అలాంటి వాళ్ళు ఈ యొక్క నెక్ ఎక్సర్సైజ్ని అవాయిడ్ చేయండి. ఇలాంటి వారు దీన్ని చేయొచ్చు. ఇంజురీ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయాలి. అదేవిధంగా ఏ సమయంలో అంటే ఏ సమయంలోనైనా మీరు దీన్ని చేయొచ్చు, ఎక్కడైనా సరే మీరు దీన్ని చేయొచ్చు, రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు దీనికి. కానీ చేసేటప్పుడు శ్రద్ధతో ఆ యొక్క మూమెంట్స్ పైన కొన్ని స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ అనేవి మనం చేసుకుంటూ ఉండాలి. నెక్ స్ట్రెచ్చింగ్ అనేది ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఏవైతే నెక్ ఎక్సర్సైజ్ చేస్తున్నామో ఈ స్ట్రెచెస్ అన్నీ కూడా దానికి రిలేటెడ్ అనమాట. మనం చేసినటువంటి ఈ నెక్ ఎక్సర్సైజ్కి ఈ స్ట్రెచెస్ అన్నీ కూడా సహకరిస్తూ ఉంటాయి. మనం ఏదైతే ఫర్దర్ చేయబోతున్నామో వాటిలన్నిటికీ కూడా ఈ యొక్క స్ట్రెచెస్, వార్మప్ ఎక్సర్సైజ్ అంటారు వీటిని. లైట్ స్ట్రెచ్చింగ్ తీసుకోవడం వల్ల అక్కడ మజిల్స్ అన్నీ కూడా యాక్టివ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా యాక్టివ్ అవుతే మనకేమవుతుంది, ఆ నెక్స్ట్ మూమెంట్స్ ఏవైతే చేస్తున్నామో సైడ్స్ బెండింగ్ కానివ్వండి, ఫ్రంట్ బ్యాక్ బెండింగ్ కానివ్వండి, ట్విస్ట్ కానివ్వండి, వీటిలన్నిటికి కూడా సహకరిస్తుంది మన యొక్క నెక్ జాయింట్, నెక్ అనేది. ఇవి చేసే ముందు కూడా మనం మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఎలాంటివి తినకుండా తాగకుండా
మీరు ఉండి ఎంప్టీ స్టమక్తో కూర్చొని, లేదంటే ఒక చైర్లోని కూర్చొని, ఎక్కువ సమయం నిలవలేని వాళ్ళు చైర్ సపోర్ట్ తీసుకుని చైర్లో కూర్చొని కూడా మీరు యొక్క ఈ నెక్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం యంగ్గా ఉండి చేయగలము అనే వాళ్ళు ఏంటంటే ఇలా వజ్రాసనంలో కానివ్వండి, సుఖాసనంలో కానివ్వండి, ఇలా పద్మాసనంలో కానివ్వండి, ఏ ఆసనంలోనైనా సరే మీరు ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ మీరు కంటిన్యూస్గా అదే స్థితిలో ఉండడానికి ట్రై చేయాలన్నమాట. అలా చేసి చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. లేదు అంటే ఏమవుతుందంటే మైండ్ ఇమీడియట్లీగా డైవర్ట్ అయ్యి మనకి కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతింటుంది. ఎక్కువ మనం చేసినటువంటి మూమెంట్స్ పైన మన యొక్క ఏకాగ్రతను కేంద్రీకరించలేము. అది ఇమీడియట్లీగా డైవర్ట్ అవుతూ ఉంటుందన్నమాట. మన యొక్క శరీరం అనేది మన యొక్క ఆధీనంలో ఉండదు, మన యొక్క మైండ్ కూడా మన యొక్క ఆధారంలో ఉండదు. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నామనే కాకుండా చేసేటప్పుడు మన యొక్క మనసును, మన యొక్క శరీరాన్ని, మన యొక్క మైండ్ను మన యొక్క ఆధీనంలో ఉంచుకుంటూ వీటిపైన మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఇలాంటి సమస్యలను మనం క్యూర్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే దాన్ని మనం ఎదుర్కోగలిగినటువంటి శక్తి ఈ యొక్క యోగాకు ఉంది. ఈ యొక్క నెక్ ఎక్సర్సైజు మీరు గమనించినట్లయితే ఏదైతే నెక్ ఎక్సర్సైజ్ మనం చేస్తున్నామో ఇది నెక్తో పాటుగా మన యొక్క కంటికి కూడా చక్కనైనటువంటి ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా. ఏ విధంగా అంటే చూడండి, మనం ఎప్పుడైతే నెక్ అప్ అండ్ డౌన్ చేస్తున్నాం, ఒకటి నెక్ అప్ అండ్ డౌన్ చేసేటప్పుడు మీ యొక్క కళ్ళని ముయ్యకుండా తెరిచి ఉంచండి. ఎవరైతే కంటి సమస్యలతో బాధపడుతున్నారో వారికి కూడా ఈ యొక్క నెక్ ఎక్సర్సైజ్ అనేవి చాలా ఉపయోగం. ఇవి కూడా ఒక్క నెక్ ఎక్సర్సైజే కాకుండా మన ఐస్ కూడా చాలా ఉపయోగం అండి. ఒకసారి చూడండి, మనం ఇలా అప్ అండ్ డౌన్ చేసేటప్పుడు వాటిని ఓపెన్ చేయండి కంప్లీట్గా, ఇలా ముయ్యకుండా కంప్లీట్గా ఓపెన్ చేస్తూ అలానే పైకి కిందికి, పైకి చూస్తూ మళ్ళీకి మరి నెమ్మదిగా నెక్కని కిందికి దించేటప్పుడు అలానే ఐస్ అనేవి ముయ్యకుండా మీరు కంటిన్యూస్గా టెన్ టు ట్వంటీ రిపిటేషన్స్ కాకుండా ఒక టెన్ రిపిటేషన్స్ వరకు కూడా మీరు ఇలా చేసినట్లయితే నెక్తో పాటుగా ఐస్ కూడా చాలా చాలా ఉపయోగమైనటువంటి ఎక్సర్సైజ్లు ఇవి. ఎవరికైతే ఐసైట్ కానివ్వండి, ఇలాంటి హై ప్రాబ్లం వల్ల బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా చక్కనటువంటి ఎక్సర్సైజ్. ఒకసారి మనం అవి కూడా చూద్దాము. ఒకసారి చూడండి, ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చి ఐస్ ఓపెన్ చేయండి, నెక్ని అప్ అండ్ డౌన్ చేస్తున్నారు కదా. శ్వాస తీసుకుని శ్వాసను విడిచిపెడుతూ నెమ్మదిగా చూడండి. ఇలా ఒక టెన్ చేయండి చాలు. Two three four five six seven eight nine ten. చేసేటప్పుడు నెక్ని సెంటర్కి తీసుకొచ్చి నెమ్మదిగా ఐస్ని క్లోజ్ చేయండి. నెమ్మదిగా మీ కళ్ళని మూసి మీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ ఉండండి. మీరు తీసుకున్నటువంటి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. నెమ్మదిగా బ్రీత్ అవుట్ చేస్తూ మీ యొక్క ఐస్ని ఓపెన్ చేయండి. అదేవిధంగా నెక్ సైడ్ ట్విస్ట్ మనం చేస్తున్నాం. నెక్ సైడ్ ట్విస్ట్ చేసేటప్పుడు చూడండి, ఐస్ని ఇట్లానే పెద్దగా చేసి మీ యొక్క కళ్ళను
బ్రీత్ అవుట్ చేస్తూ నెక్ని మీ షోల్డర్ వైపు one two
three four five six seven eight nine ten. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మీ యొక్క నెక్ని సెంటర్కి తీసుకొస్తూ మళ్ళీ మీ యొక్క కళ్ళను మూయండి. మీ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా మీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసం పైనే కేంద్రీకరిస్తూ ఉంచండి. ఇలా చేయడం ద్వారా మన యొక్క మైండ్ని మన యొక్క ఆధీనంలో ఉంచుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా శ్వాసను వదులుతూ నెమ్మదిగా మీ యొక్క కళ్ళను తెరవండి. యా, ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, మనం ఎప్పుడైతే నెక్ సైడ్ ట్విస్ట్ చేస్తున్నామో మీ యొక్క I corner ఉంటుంది కదా, ఆ యొక్క ఐ కార్నర్తో మీరు వెనక్కి చూడాలన్నమాట. ఇలా మన యొక్క కనుగ్రుడ్లను వెనక్కి తిప్పి సైడ్కి ఈ యొక్క కార్నర్తో చూసినట్లయితే ఈ యొక్క ఐ కదలికలు అనేవి స్పష్టంగా ఉంటుంది. దీని ద్వారా ఏమవుతాయి అంటే ఐలో ఉన్నటువంటి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే వాటిని మనం ఈజీగా క్యూర్ చేయొచ్చు. అదేవిధంగా మనం నెక్ అప్ అండ్ డౌన్ చేసాం కదండి, కిందికి దించేటప్పుడు కిందికి, పైకి తీసుకునేటప్పుడు పైకి, ఈ యొక్క కళ్ళని ఆ యొక్క లోనున్నటువంటి ఆ కళ్ళ గుడ్లను పైకి కిందికి దాన్ని రోల్ చేస్తూ ఉండాలన్నమాట. ఇది నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి చూడండి సైడ్ ఇలా ఎప్పుడైతే బెండింగ్ చేస్తున్నామో ఈ యొక్క ఐ కార్నర్తో మనం కిందికి చూస్తూ ఉండాలన్నమాట. ఐస్ని బ్లింక్ చేయొద్దు.
చూడండి, నా ఐస్ని చూస్తూ ఉండండి. మీ యొక్క ఐ కార్నర్తో లెఫ్ట్ బెండ్ అయితే లెఫ్ట్ కార్నరు, రైట్ బెండ్ అయ్యేటప్పుడు మీ యొక్క రైట్ హైతో రైట్ కార్నర్ని గమనిస్తూ మీ యొక్క హై ఎక్సర్సైజ్ని చేసుకోవచ్చు. ఎస్, ఇలా ఒక టెన్ చేయాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటే నెక్ని సెంటర్కి తీసుకురండి, మళ్ళీ క్లోజ్ చేయండి. మీ ఐస్ని క్లోజ్ చేసి మీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ ఉండండి. నెమ్మదిగా శ్వాస వదులుతూ మీ యొక్క ఐస్ని ఓపెన్ చేయండి. ఎస్, ఇలా మనం రోల్ చేసాం. రోలింగ్లో కూడా సేమ్ నెక్ని ఫ్రంట్ ఆఫ్ రొటేషన్ చేసాం. ఆఫ్ రొటేషన్లో కూడా మన యొక్క ఐస్ని లెఫ్ట్ నుండి రైట్కు, రైట్ నుండి లెఫ్ట్కు రొటేట్ చేస్తూ ఉండాలి హైని. మరొక ఫైవ్ టైమ్స్ చేయండి. Four, three, two, one. శ్వాస తీసుకుంటే నెక్కని పైకి తీసుకురండి. Close your eyes. ఐస్ని close చేసి మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఉండండి. ఇలా ఎంతవరకు అంటే ఒక టూ బ్రెత్స్, ఒకసారి బ్రీతింగ్ తీసుకొని బ్రీత్ అవుట్ చేసి ఇలా టూ టైమ్స్ చేసిన తర్వాత నెమ్మదిగా బ్రీత్ అవుట్ చేస్తూ మీ ఐస్ని ఓపెన్ చేయండి. అదేవిధంగా బ్యాక్ చూడండి, ఐస్ని అని కంప్లీట్గా ఓపెన్ చేయాలి, మూయకుండా దాన్ని చూస్తూ ఉండాలి. చూడండి, కిందకు వచ్చేటప్పుడు మీ యొక్క ఐ కార్నర్తో కంప్లీట్గా డౌన్ చూస్తూ ఉండాలన్నమాట. ఎస్, ఇలా టెన్ టైమ్స్ దీన్ని మనం చేసినట్లయితే మనకి నెక్ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మన యొక్క ఐస్ కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తున్నాయన్నమాట ఈ యొక్క ఎక్సర్సైజ్ వల్ల. ఇది ఇలాంటి హై ఎక్సర్సైజ్ని మీ యొక్క నెక్ ఎక్సర్సైజ్ ద్వారా మన యొక్క హై ప్రాబ్లమ్స్ కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది ఒక నెక్ సమస్య వాళ్ళకే కాదండి, థైరాయిడ్ కూడా చాలా చాలా ఉపయోగమైనటువంటి ఎక్సర్సైజ్. ఎవరికైతే థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో వాళ్ళకి కూడా ఈ యొక్క నెక్ ఎక్సర్సైజ్ని మీరు రెగ్యులర్గా చేసినట్లయితే, చూడండి ఈ నెక్ ఎక్సర్సైజ్లో మీరు గమనించినట్లయితే ఒకటి నెక్ పెయిన్తో దీర్ఘకాలికమైనటువంటి సమస్య, నెక్ సమస్యతో బాధపడుతున్నవారు, అదేవిధంగా హై ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నవారు మరియు థైరాయిడ్ సమస్యలతో ఉన్నటువంటి వారు కూడా ఈ యొక్క నెక్ ఎక్సర్సైజ్ చేయవచ్చు.
ఇవి మీరు రెగ్యులర్గా మార్నింగ్ కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, లేదు అనేసి అంటే మీరు వర్క్ చేస్తున్నటువంటి సమయంలో కూడా ఒక ఫైవ్ మినిట్స్ వీటికి కేటాయించినట్లయినా పర్వాలేదు. మీరు ఏ సమయంలోనైనా వీటిని చేసుకోవచ్చు. Thank you.